నమస్కారం, Balu Tv కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ లో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇల్లు లేని పేదలకు స్థలాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఇదివరకు వైసీపీ ఇచ్చిన దానికంటే ఎక్కువ స్థలం ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడంతో మంచి స్పందన వస్తుంది. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం 1 సెంటు స్థలంలో ఇల్లు కట్టి ఇచ్చేలా ప్లాన్ చేసింది. 1 సెంటు ఏం సరిపోతుంది అని మండిపడిన సీఎం చంద్రబాబు ఇప్పుడు తమ పాలనలో గ్రామాల్లో పేదలకు 2 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలం ఇవ్వాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకుంది. అందువల్ల కాస్త పెద్ద ఇల్లు కట్టుకునే వీలు కలగనుంది. ఇళ్ల నిర్మాణం విషయంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ఉపయోగపడుతుంది. అందువల్ల పేదల సొంతింటి కల నెరవేరడం తేలికవుతుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయిపోయింది. ఇప్పటి వరకు ఎవరూ ఇళ్లు పొందలేదు. అందువల్ల ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియ వెంటనే ప్రారంభించేలా ఏర్పాట్లు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. స్థలాల పంపిణీకి సంబంధించిన ప్రభుత్వం త్వరలోనే విధి విధానాలు విడుదల చేయబోతోంది. ఏపీలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వారికి ముందుగా ప్రాధాన్యం ఇచ్చి స్థలాలు వారికే ముందు ఇస్తారు. వారు అత్యంత నిరుపేదలుగా ప్రభుత్వం లెక్కగట్టింది. వారికి స్థలాలు ఇచ్చిన తరువాత పేదవారికి స్థలాలు ఇవ్వనుంది. ఉగాది నుంచి ఇది ప్రారంభిస్తే ఇదంతా జరగడానికి ఓ సంవత్సరం పట్టొచ్చు. అలాగే ఈ ప్రక్రియ నిరంతరం సాగే అవకాశాలు ఉన్నాయి.